అందరికీ నమస్తే. సొయా పాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. సోయాబీన్స్ చూడండి, ఇలాగ మంచిగా కడిగేసుకోండి 2-3 సార్లు. కడిగిన తర్వాత రాత్రంతా నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ మనం దీనిని మంచిగా ఇలాగా నలిపేసుకుంటే చేతోటి చూడండి ఇలాగా అనుకుంటే మనం దాని మీద ఒక పొట్టు వస్తుందండి. ఆ పొట్టు అనేది మనం తీసేసుకోవాలి. ఇలాగా 2-3 సార్లు మనం నలుపుకుంటా ఉంటే పొట్టు వస్తుంది. దానిని మనము వడకట్టుకుంటా ఇలాగా తీసేసుకుంటా ఉంటే పొట్టు అంతా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం అంతా పొట్టు తీసేసుకోవాలి. చూడండి ఇలాగ వస్తుంది పైన లేయర్ అనేది. అప్పుడు మనకి పాలు అనేది మంచిగా ప్యూర్గా స్మూత్గా వస్తాయి. చూడండి ఇలాగా దీనిని మనము మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంకొంచెం వాటర్ వేసేసుకోవాలి ఒక గ్లాసు. తర్వాత ఇలాగా ఒక గిన్నె పెట్టేసుకొని దానిపైన జల్లెడ గంట పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. నేను చూపించిన విధంగా ఇలా వేసేసుకుంటా మనము స్పూన్తో గిన ఇలా కలుపుతూ ఉంటే పాలు కిందికి వెళ్ళిపోతూ ఉంటాయండి. మనకు క్వాంటిటీ అయితే చిన్న ఒక 100 గ్రామ్స్ చాలండి. అంటే ఒక 4 గ్లాసుల పాలు కావాలంటే ఒక 100 గ్రామ్స్ సోయాబీన్స్ అయితే చాలా మంచిగా సరిపోతాయి. మీరు ఎక్కువ నానబెట్టుకుంటే ఎక్కువ అవుతాయండి, అవసరం లేదు. మనకి 100 గ్రామ్స్ సోయాబీన్స్ తోటి అయితే 4 గ్లాసులు పాలు, లీటర్ పాలు ఈజీగా, లీటర్ కాదు లీటర్న్నర పాలు వస్తాయండి. చూడండి ఈ విధంగా మనము ఒకసారి వంచేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వాటర్ వేసేసుకొని మళ్ళీ వడకట్టుకోవాలి. ఇలాగ 2-3 సార్లు చేస్తే మొత్తం దాంట్లో ఉన్నదంతా పాలన్నీ మొత్తం ఇందులోకి వచ్చేస్తాయి. ఇలాగ 2-3 సార్లు చేసేసేయండి. చూడండి మళ్ళీ రెండోసారి నేను ఇలాగ చేసేసాను. ఇలాగ చేయటం వల్ల మనకి పాలు అనేది పల్చగా వస్తాయి. మన రెగ్యులర్ పాలు ఎలాగుంటాయి ఇంట్లో, ఆ పాల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ సోయాబీన్స్ వేసుకుంటే కొంచెం ఎక్కువ పాలు వేసుకోండి. చిక్కగా ఉంటే మటుకు ఖచ్చితంగా అడుగంటుతాయండి, మాడిపోతాయి. పాలు అనేది పల్చగా ఉండాలి. మన పాలు ఎలాగుంటాయి అలాగ ఉండాలి పల్చగా. చూడండి ఇలాగ థర్డ్ టైం కూడా వడగట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిప్పిని పడేయకండి. పడేయకుండా మనం దీంట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. దీన్ని మనం చపాతీలాగా చేసుకోవచ్చు. దాన్ని కూడా నా ఛానల్లో పెట్టానండి, చపాతీ ఎలా చేసుకోవాలి దీంట్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. మనం దాన్ని ఫ్రీజర్లో పెట్టుకొని వాడుకోవచ్చు. చూడండి ఇలాగ మనం గిన్నె అనేది చాలా మందపాటి గిన్నె తీసుకోవాలి, పల్చ గిన్నె తీసుకోకండి. ఇలాగ ఉండాలి పాలు, మన రెగ్యులర్ పాలు ఎలాగుంటే అలాగ ఉండాలి. చూడండి ఇలా గంటకి ఇలాగంటే అట్లా ఉండాలి. అంత పల్చగా ఉండే వరకు వాటర్ వేసుకోండి. చిక్కగా అయితే అస్సలు ఉండకూడదు, చిక్కగా ఉంటే అడుగంటుతాయి. ఇప్పుడు దీనిని మనము స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అడుగంటుతాయండి, లేకపోతే ఇలా కలుపుతూ ఉంటే గిన మనకు అడుగంటకుని ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక 5 మినిట్స్కి మనకి ఒక పొంగు వస్తుంది వైట్గా పైన. ఆ పొంగుని మనము గంటెతోటి తీసేసుకోవాలి. చూడండి ఇలాగా వైట్ది వస్తుంది కదండి, దీనిని మనము తీసేసుకోవాలి. తర్వాత ఇంకొక 5 మినిట్స్కి పాలు అనేది పొంగొచ్చేయండి. మ్యాక్సిమం 9 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని మనము ఈ పాలని సర్వ్ చేసుకుంటే బాగుంటాయండి. ఇవి మనం ఫ్రీజర్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు యూజ్ చేసుకోవచ్చు. సోయా పాలు అనేది పిల్లలకు చాలా మంచిదండి. దీంట్లో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని తాగొచ్చు. ఇంతే అండి, చాలా ఈజీగా సోయా పాలు తయారు చేసుకోవచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.